So hi guys, AlluArjun Prashant Neel వీళ్ళిద్దరు కాంబినేషన్లో రావణం సినిమా వస్తుందా? అలానే హరిహర వీరమల్లు మూవీ రెస్పాన్స్ ఏంటి? ప్రభాసన రాజాసాబ్ మూవీ అప్డేట్, దాని గురించి అయితే మనమైతే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నెంబర్ 1, మన ప్రశాంత్ నీల్ అల్లు అర్జున్ కాంబినేషన్లో సినిమా ఉంది, దిల్ రాజు గారే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడైతే కాదు, ఈ సినిమా స్టార్ట్ అవ్వడానికి మినిమం టు ఒక 4 ఇయర్స్ అయితే టైం అయితే పడుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఫ్యూచర్లో ప్రశాంత్ నీల్ అల్లు అర్జున్ కాంబినేషన్ మూవీ వచ్చే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. నో డౌట్ ఒక లుక్ అయితే బయటకి అయితే రివీల్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ లుక్ ఫ్యాన్ మేడ్ లుక్ మామూలుగా లేదు, ఊచా కూత ర్యాంపేజ్ లుక్ అని చెప్పుకోవచ్చు. అసలుకి నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఆ లుక్ చూసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అల్లు అర్జున్ ప్రశాంత్ నీల్ వీళ్ళ కాంబినేషన్లో మీరు ఎదురు చూస్తున్నారా? డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ వచ్చేసరికి మన హరిహర వీరమల్లు సోషల్ మీడియాలో బయట రెస్పాన్స్ అయితే చాలామంది అయితే ట్రైలర్ వీక్గా ఉంది, కొంచెం స్లోగా ఉందని మాట్లాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో అయినా సరే ట్రైలర్ అయితే అదిరిపోయింది, నాకైతే చాలా బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. పీకే ఫ్యాన్స్కి అయితే నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. నో డౌట్ మీరేమనుకుంటున్నారు ట్రైలర్ గురించి? ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్ వ్యూస్ని కొన్నారని కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అస్సలకి సాధ్యమే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పీకేకి మన తెలుగు స్టేట్లో విపరీతమైన క్రేజ్ స్టార్డమ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో అందుకోసం మన హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్ వచ్చేసరికి 24 అవర్స్లో 48 మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. పుష్ప 2 ట్రైలర్ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. విత్ ఇన్ 1 ఇయర్లో మన పుష్ప 2 రికార్డ్ అయితే HVML అయితే బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. PK fans get ready, July 24th ఏ రికార్డ్ అయితే మిగలదని చెప్పుకోవచ్చు. మన నైజాం, సీడెడ్, గుంటూరు అన్ని. ఎందుకంటే పీకేకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న మన తెలుగు స్టేట్లో ఏ హీరోకి అయితే ఉండదని చెప్పుకోవచ్చు. ఇంకా సెకండ్ వచ్చేసి థర్డ్ వచ్చేసరికి తమ్ముడు మూవీ నిన్న అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. డీసెంట్ రెస్పాన్స్ వచ్చింది, అంటే ఫ్లాప్ టాకే వచ్చింది. సో డే 1 కలెక్షన్ ఎంత తెలుసా? 3 కోట్ల గ్రాస్ మాత్రమే. షేర్ వచ్చేసరికి 1.5 కోట్ల షేర్ వరల్డ్ వైడ్గా చెప్తున్నా. సో నితిన్ అన్న మార్కెట్ని అయితే తగ్గించుకుంటున్నాడు అని చెప్పుకోవచ్చు. ఏ హీరో అయినా సరే, స్టార్ హీరో స్టార్ హీరోయిన్ అయినా సరే మూవీ మూవీకి తన క్రేజ్ స్టార్డమ్ పెంచుకుంటూ పోతారు. కానీ నితిన్ అన్న తగ్గుతూ అయితే వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. సో గట్టి కంబ్యాక్ అయితే ఇవ్వాలి నితిన్ అన్న, లేకపోతే ఇంకా సర్దుకోవడమే, ఇంకా మూవీ తీయకపోవడమే బెటర్ అయితే అనిపించింది. కానీ ఒక మంచి స్క్రిప్ట్ సెలక్షన్తో వస్తే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ వీళ్ళు ప్రమోషన్ కూడా ఒక రేంజ్లో అయితే చేయలేదని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ చేయాలి, కానీ ప్రమోషన్స్ అయితే వీళ్ళైతే చేయలేదని చెప్పుకోవచ్చు. దిల్ రాజు గారు, నితిన్ గారు, ఇంకా ఈ మూవీలో యాక్టర్స్ ఎవరైతే మనకైతే కనిపించలేదని చెప్పుకోవచ్చు. ఏదో ఒక చిన్న ఇంటర్వ్యూ లాంటిది అయితే పెట్టారు. సో అది కానీ స్టోరీ వైజ్ అయితే బాగానే ఉంది, కానీ ఇలాంటి స్టోరీ ఇప్పుడైతే కనెక్ట్ అయితే అవ్వదు, ఇదైతే ఫిక్స్ అని చెప్పుకోవచ్చు. అందుకోసమే ఫ్లాప్ టెక్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. పక్కా డిజాస్టర్. ఈ మూవీకి 70 కోట్ల బడ్జెట్ అయితే పెట్టడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో నాకైతే అంతగా హైప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. అంటే కలెక్ట్ చేస్తుంది ఇంత అని. సో మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రభాస్ అన్న రీసెంట్గానే మీకు ఒక స్క్రీన్ మీద చూపిస్తున్నా. సో తనైతే ఒక కామెడియన్ యాక్టర్స్ అని చెప్పుకోవచ్చు. తను మన గబ్బర్ సింగ్ మూవీలో, ఇంకా మన బన్నీ మూవీలో చాలా మూవీస్లో యాక్ట్ చేసిండు కామెడియన్గా. తనకైతే రీసెంట్గానే హార్ట్ అయితే ఫెయిల్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. డోనర్స్ కోసం వీళ్ళైతే వెతుకుతున్నారు. కానీ దీనికి 70 లక్షలు ఎక్కువ ఖర్చు అయితే ఉంటుందంట. సో ఈ ఖర్చు మొత్తం మన ప్రభాస్ అనే పెట్టుకుంటాడని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళ యొక్క ఇంటర్వ్యూలో అయితే, ఇంటర్వ్యూ కాదు, సో మీడియాలో అయితే చెప్పడం జరిగింది. ప్రభాస్ అన్న ఇక మాకు ఇలా హెల్ప్ చేస్తున్నారు, కానీ ఇంకా హార్ట్ డోనర్ ఎవరు దొరకలేదని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో తొందరగానే హార్ట్ డోనర్ దొరకాలని మనం అయితే విష్ అయితే చేద్దాం. సో ప్రభాస్ అన్న అయితే ముందుకైతే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఏ యాక్టర్స్ అయితే రాలేదు హెల్ప్ చేస్తానని. సో అందుకోసమే అంటారు ప్రభాస్ అన్న అయితే గోల్డ్ అది. సో దీని గురించి మీరేమంటారు ఈ టాపిక్ మీద కామెంట్ చేయండి. సో అది మన ప్రభాస్ అన్న. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాజాసాబ్. రాజాసాబ్ మూవీ షూటింగ్ కంప్లీట్గా అయిపోయింది. టీజర్ కూడా వచ్చింది. ఏ లెవెల్లో ర్యాంపేజ్ సృష్టించిందో నాకన్నా మీకే బాగా తెలుసు. సో ఈ సినిమా డిసెంబర్ 5th అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. సీజీ ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే చూసుకుంటున్నారు. సో ఈ సినిమా అయితే హర్రర్ ఒక ట్రెండ్ సెట్ అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న డిఫరెంట్ సబ్జెక్ట్ అయితే సెలెక్ట్ అయితే చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ బాహుబలి తర్వాత సాహో కావచ్చు, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, ఇంకా కల్కి. చూడండి అన్ని డిఫరెంట్ సబ్జెక్ట్. సలార్ మాస్, కల్కి మైథలాజికల్ ఫిలిం, ఇంకా రామాయణం అదొక మైథలాజికల్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఫిలిం, ఇంకా సాహో అదొక యాక్షన్ మూవీ పెద్ద అది. అలా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే చూసుకుంటున్నాను మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. అందుకోసం మన ఇండియాకి కింగ్ ఒక్కడే రెబల్ స్టార్ ప్రభాస్ గారు అని చెప్పుకోవచ్చు. సో ఈ టాపిక్ మీద మీరేమంటారో కామెంట్ చేయండి. రాజాసాబ్ మూవీ డే 1 కలెక్షన్ ఎంత కలెక్ట్ చేయవచ్చు? అలానే హరిహర వీరమల్లు సినిమా జూలై 24th release అవుతుంది. డే 1 కలెక్షన్ ఎంత రావచ్చు అని జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. సో వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye.